నమస్తే అండి. ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ అడ్డగోలు హామీలు ఇచ్చిందని, మరి కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలని ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చిందని, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను నెరవేర్చడం లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ సంగతేమో కానీ మీరు తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. మీరు ఈ తొమ్మిదిన్నర సంవత్సర కాలంలో మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చారా? మూడు ఎకరాల భూమి ఎటుపోయింది, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎటుపోయినాయి, కేజీ టు పీజీ ఉచిత విద్య ఎటుపోయింది, నిరుద్యోగ భృతి ఎటుపోయింది, ఉద్యోగాలు ఎటుపోయినాయి? మరి ఈ హామీలన్నీ మీరు నెరవేర్చారా? ఎవరివి ఫోర్ ట్వంటీ హామీలు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మేము ప్రభుత్వం ఇప్పుడే అధికారంలోకి వచ్చింది, కొంచెం టైం ఇస్తాము, మరి ఆ తర్వాత మేము ఇచ్చిన హామీల గురించి ప్రశ్నిస్తామని ఒక పక్క చెప్పుకుంటూ పార్టీ అధికారంలోకి వచ్చిన వారం రోజుల నుంచే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని పాట పాడుతున్నారు. మరి ఏ ప్రభుత్వమైనా, బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా, ఏ ప్రభుత్వమైనా మరి అధికారంలోకి వచ్చాక కొంత టైం పడుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చాక వంద రోజుల్లో వంద రోజుల లోపల మేము ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని చెప్తున్నారు. మరి వీళ్ళు ఆ వంద రోజుల దాకా కూడా ఆగడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా నెల కూడా కాలేదు. మరి ఈ నెల లోపల ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఆరోగ్యశ్రీని పది లక్షల వరకు పెంచారు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రతి నెల ఉద్యోగులకు జీతాలు కానీ పెన్షనర్లకు పెన్షన్లు కానీ పది నుంచి పదిహేనో తారీఖు వరకు జిల్లాల వారీగా పడడం జరిగింది. మరి ఈ నెల మాత్రం నాలుగో తారీఖు వరకు పెన్షనర్లకు పెన్షన్లు, ఉద్యోగులకు జీతాలు పడింది. అయితే బీఆర్ఎస్ నాయకులు ఓడిపోయామన్న బాధలో ఓటమిని భరించలేక ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియడం లేదు. మరి త్వరలో లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించి మరి ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ఫెయిల్ అయిందని చెప్పి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుంది. కానీ మరి ఈ ప్రయత్నం ద్వారా ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద సానుభూతి పెరిగి మరి కాంగ్రెస్ పార్టీకే లాభం జరుగుతుంది.